ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తౌసిలగూడెం పంచాయతీ పాండురంగపురం గ్రామం నందు T9 reporter Vanapakula Rambabu ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఈ పాండురంగపురం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిజమైన అర్హులకు రాలేదని చెప్పి గగ్గోలు పెడుతున్నటువంటి బాధ్యురాలు. మరి ఆమె పేరు గతంలో కూడా 3 పర్యాలు అన్ని లిస్టులలో వచ్చినాయి. వచ్చిన తర్వాత మరి ఆమె గారికి ఆ ఇల్లు శాంక్షన్ అయ్యే టైంలో మరి ఇక్కడ ఇందిరమ్మ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేస్తారట గ్రామంలో. ఆ ఇందిరమ్మ కమిటీని ఏర్పాటు చేసిన వాళ్ళు స్వార్థంతో వాళ్ళ వాళ్ళ బంధువులకి, ఇక్కడ లేనటువంటి వ్యక్తులకి, రేషన్ కార్డు లేనటువంటి వ్యక్తులకి మరి వాళ్ళు ఇల్లు శాంక్షన్ చేసుకొని అసలు అర్హురాలైనటువంటి ఈవిడ గారికి ఇల్లు ఇవ్వకుండా చేసినటువంటి క్రమంలో దీనస్థితిలో ఉన్నటువంటి ఇల్లు ఇది, దళితురాలు. మరి ఈమె భర్త కూడా కొంచెం మెంటల్గా డిసప్పాయింట్ అయిన వ్యక్తి, కూలి చేసుకొని భర్తను బతికించుకుంటూ ఇద్దరు పిల్లల్ని బతికించుకుంటూ మరి కూలిపోయే స్థితిలో ఉన్నటువంటి ఈ ఇల్లుని మరి ఈ ఇందిరమ్మ కమిటీ అనే వ్యక్తులు దారుణంగా పక్షపాతం చూపెట్టడం వల్ల చాలా దారుణంగా ఉన్నది. కాబట్టి ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయి మరి అధికారులు కూడా ఏంటి దేనివల్ల మరి ఇలా చేస్తుండ్రో, ఎందుకు సహకరించట్లేదు, నిజమైన నిరుపేదలకి ఇది సమాధానం చెప్పవలసిందిగా మేము అడగడానికి సిద్ధంగా ఉన్నాం. T9 news, మీ వానపాకుల.
మాండ్రు లలిత, మాది పాండురంగపురం. మా ఆయన పేరు తిరుపతిరావు. నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయనకి మైండ్ బాగోదండి. కాలనీలకి పెట్టుకున్నాం. 3 సార్లు నా పేరు వచ్చింది, నాలుగోసారి రాలేదు. రేషన్ కార్డు లేని వాళ్ళకి కాలనీలు వచ్చినాయి.
చేశాము. అదేవిధంగా ఆర్సీసీ స్లాబ్ ఉన్న వాళ్ళకి 11 మంది కంప్లీట్ చేశాము. ఫైనల్ ఇంకా ప్లాస్టింగ్, పెయింటింగ్ అవన్నీ చేసుకుంటే ఇంకో 11 మందికి ఫైనల్ పేమెంట్ ఇవ్వాల్సి ఉంది, ఇంకో 11 మందికి. అట్లా టోటల్గా మనం 143 మంది గ్రౌండ్ చేసుకున్నారు 206 మెంబర్స్కి. ఇంకా నియర్లీ ఇంకా 50 మంది గ్రౌండ్ చేసుకోవాల్సింది ఉంది తోగూడెం పైలట్ ప్రాజెక్ట్ కింద. అదేవిధంగా మిగతా మనకి పాల్వంచ మండలంలో రూరల్ మండలం కింద మొత్తం 36 పంచాయతీలకు గాను తోగూడెం పైలట్ ప్రాజెక్ట్ తీసేసి మిగతా 35 గ్రామ పంచాయతీలకు గాను 594 ఇళ్ళు మనకి మంజూరు చేయడం జరిగింది. దానిలో మొన్న రీసెంట్గా మనం కొత్తగూడెం క్లబ్లో మినిస్టర్ గారు మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మూడాలు ఉండటం వల్ల అందరూ ఇంకా స్టార్ట్ చేసుకోలేరు. రేపు 25వ తారీఖు నుంచి అందరూ చేసుకోవడానికి రెడీగా వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేశాము. అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు అందరూ చేసుకోవడానికి కూడా అని చెప్పని తెలియజేస్తున్నాం.
సెకండ్ది అంటే ఇంకా మనకి అఫీషియల్గా మినిస్టర్ గారు ఆ రోజు కొత్తగూడెం క్లబ్లో లాంచ్ చేసేటప్పుడు ఈ ప్రొసీడింగ్స్ ఇచ్చేటప్పుడు లబ్ధిదారులకి మళ్ళీ కలెక్టర్ గారికి 1500 మళ్ళీ సెకండ్ దఫాగా మీకు లిస్టు ఉంటే రెడీ చేసుకోండి అని చెప్పడం జరిగింది. దానికి గైడ్లైన్స్ వచ్చిన తర్వాత వాటిని కూడా మనం ఎలకేషన్ ప్రకారం అది ఎట్లా ఉంటుందంటే గ్రామ పంచాయతీ జనాభాని బట్టి వాళ్ళు ఫస్ట్ ఇచ్చి తీసేసి మళ్ళీ సెకండ్ ఇచ్చి దాంట్లో ఇచ్చేసి మళ్ళీ సెకండ్ లిస్ట్ కూడా మనం తయారు చేసుకోవడం జరుగుతుంది.